హలో అండి, welcome back to our channel. ఈరోజు మనం gongura mutton recipe ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దామా? లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టేసి అందులో ఒక tea spoon full table spoon oil వేయాలండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం నీట్గా కడిగి పెట్టుకున్న గోంగూరని వేసుకోవాలి. నేను ఇక్కడ 1 కేజీ మటన్కి 2 పెద్ద కట్టల గోంగూర తీసుకున్నానండి. ఎందుకంటే మా ఇంట్లో పులుపు తక్కువగా తింటారు, సో అందుకు నేను 2 కట్టలు తీసుకున్నాను. మామూలుగా అయితే దీనికి 3 కట్టలు గోంగూర పడుతుంది. 1 కేజీ మటన్కి పెద్ద కట్టలు అయితే మూడు కట్టలు అవుతుంది. మాకు పులుపు ఇక్కడ అంతగా ఇష్టపడరు అనమాట మా ఇంట్లో, సో అందుకు నేను 2 కట్టలు మాత్రమే తీసుకున్నాను. మీకు పులుపు ఇష్టమైతే 3 కట్టలు తీసుకొని వేసుకోండి. ఇది కడాయిలో వేసాక గోంగూర బాగా మగ్గనివ్వాలండి, దగ్గరికి రావాలి. మొత్తం మనం ఇంత ఆకు వేసాం కదా, ఇప్పుడు దగ్గరకు వచ్చేసరికి చాలా తక్కువ అయిపోతుంది. ఇలా బాగా కలుపుకోవాలి. చూసారా ఎంత తక్కువగా అయిపోయిందో. ఇప్పుడు మనం ఇందులోకి ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకుందాం. చిన్నగా కట్ చేసుకొని రెండు భాగాలుగా చేసుకొని ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకొని బాగా కలపాలి. ఈ టైంలో మీరు సిమ్లో పెట్టుకోండి. ఇలా దగ్గరకు వచ్చేసిన తర్వాత గోంగూర సిమ్లో పెట్టుకోవాలండి, ఎందుకంటే ఎక్కువగా అడుగంటుతూ ఉంటుంది. లేదు మీకు ఎక్కువగా అడుగంటుతూ ఉంది అంటే ఒక చిన్న టీ గ్లాస్లో హాఫ్ అంత వాటర్ వేసుకొని దగ్గరికి మగ్గబెట్టుకోండి బాగా. నేనైతే వాటర్ వేయలేదు, ఎందుకంటే ఆయిల్ వేసాను కదా, అందులోనే మగ్గిస్తున్నాను అనమాట. అది అలా అవుతూ ఉంటుంది. మనం మటన్ కుక్కర్లో వేసేసుకుందామండి. మటన్ రెడీ చేసుకుందాము కర్రీని. వేరొక స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయండి ఫుల్గా. కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. హోల్ గరం మసాలా దినుసులన్నీ వేసుకోండి మొత్తం. సాజీరా, జీలకర్ర, జాపత్రి, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, బిర్యానీ ఆకు అన్నీ వేసుకున్నానండి. వాటిని బాగా కలపండి. అలాగా అవి వేసిన ఒక 1 మినిట్కి ఆనియన్స్ వేసుకుందాం. నేను 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి ఇక్కడ.
ఇవి కొంచెం వేగాక కొంచెం అంత కరివేపాకు వేసుకుందాం. కొంచెమే అంటే కొంచెం, ఎక్కువ అవసరం లేదు. చాలామంది వేసుకోరండి కరివేపాకు, బట్ నేను వేస్తాను. మీ ఇష్టం, మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. ఆ ఫ్లేవర్ బాగుంటుందండి, నాకు ఆ ఫ్లేవర్ నచ్చుతుంది. ఆనియన్స్ మగ్గే లోపల మనం ఈ గోంగూరను చూద్దామా? చూడండి, దగ్గరకు వచ్చేసింది, పూర్తిగా అయిపోయిందండి. బాగా మొత్తం స్మాష్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాం గోంగూరని. ఇప్పుడు ఈ వేగుతున్న ఆనియన్స్లోకి మటన్ వేద్దామండి. మటన్ వేసి కొద్దిగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే మనం ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి వేసుకోవాలి. తగినంత, మీ రుచికి సరిపడినంత వేసుకోండి. నేను మా ఇంట్లో అయితే నాన్ వెజ్లోకి కొంచెం స్పైసీ ఎక్కువగానే వేసుకుంటాం, అందుకు కారం కొంచెం 2.5 స్పూన్లు వేస్తున్నాను. గోంగూరలో కూడా ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, అది కూడా కొంచెం స్పైసీ వస్తుంది కాబట్టి మీ రుచికి తగ్గట్లుగా కారం వేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత బాగా కలిపేసి ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలండి. వాటర్ ఏమి యాడ్ చేయకోకుండా ఇలా మనం ఉప్పు కారం అంతా మటన్ ముక్కలకి పట్టేటట్లుగా కలుపుకోవాలి. అప్పుడే బాగా టేస్ట్గా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం అంత మటన్ మసాలా ఉంటే వేసుకోండి, చాయిస్ అంతే, అది మీ చాయిస్. నేను ఇక్కడ మటన్ మసాలా వేస్తున్నాను. సారీ అండి, మటన్ మసాలా వేయకముందు టొమాటోలు వేయమని చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు ఇందులో టొమాటోస్ వేసుకోవాలి. పెద్ద సైజు 3 టొమాటోస్ అయితే సరిపోతుంది. ఇది వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మనం మటన్ మసాలా వేసుకుందాం.
ఇప్పుడు వేయాలండి మటన్ మసాలా. ఇందాక కొంచెం పొరపాటున చెప్పేశాను. ఇప్పుడు బాగా కలుపుకొని కాసేపు అలా ఉడకనివ్వాలండి. కాసేపు అలా కొద్దిగా అలా ఉడుకుతున్న దానిలో 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేయాలండి. యాడ్ చేసిన తర్వాత కొంచెం ఉడకనివ్వండి బాగా. ఇలా మనం విజిల్ పెట్టకముందే ఉడికిస్తే మటన్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు బాగా ఉడుకుతున్న తర్వాత ఉడుకుతున్నప్పుడు మటన్ లిడ్ క్లోజ్ చేసి విజిల్ పెట్టేసుకుందాం. ఒక 5 to 6 whistles వస్తే సరిపోతుంది. అది విజిల్ వచ్చే లోపల మనం ఇక్కడ రెడీ చేసి పెట్టుకున్నాం కదా గోంగూరని, దాన్ని మెత్తగా మెదిపేసుకుందామండి పప్పు గుత్తితో. చూసారా, విజిల్ అంతా వెళ్ళిపోయింది, ప్రెజర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మూత తీసి చూద్దాం. చాలా కలర్ఫుల్గా ఉంది కదండి మటన్. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకుందామా. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కాసేపు ఉడకనిద్దామండి మటన్ని. కొంచెం వాటర్ ఎక్కువైనా కొద్దిగా అలా అడ్జస్ట్ అవుతూ ఉంటుంది. ఇలా ఉడుకుతున్న ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ని వేద్దామండి. నేనైతే మిక్సీకి వేసుకోవట్లేదండి, ఎందుకంటే మరీ మెత్తని పేస్ట్లా అయిపోతుంది. ఇలా పప్పు గుత్తితో మెదుపుకుంటేనే బాగుంటుందండి, రుచికి చాలా బాగుంటుందన్నమాట. పప్పు గుత్తితో మెత్తగా మెదిపేసుకుంటే సరిపోతుంది. మీకు కావాలంటే, లేదు మేము మిక్సీలో వేసుకుంటామంటే వేసుకోవచ్చు. నాకు ఇలా ఇష్టం కాబట్టి వేస్తున్నాను. గోంగూర వేశాక ఒక 5 మినిట్స్ అలా సిమ్లో పెట్టేసి మూతని తిప్పి పెట్టి కాసేపు ఉడకనిద్దామండి. దగ్గర పడుతుంది బాగా. చూసారా, దగ్గర పడింది. ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో చూద్దామండి. కాలిపోతూ ఉండడం వల్ల నేను పట్టుకోలేకపోయానండి, చాలా వేడిగా ఉంది. మీకు వేరేది కావాలంటే చూపిస్తాను ఉండండి తీసి.
చూసారా ముక్క ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఫైనల్గా మనం ఇందులో కొత్తిమీర వేసుకొని దించేయడమేనండి. నేను వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసి మీకు చూపిస్తాను. ఇందులోకి చపాతీ, రోటీస్, వైట్ రైస్, రాగి ముద్ద, బగారా రైస్ ఏదైనా బాగుంటుందండి. నేనైతే ఇందులోకి మటన్లోకి మా ఇంట్లో ఈరోజు బగారా అన్నం చేశాను. చాలా బాగా వచ్చిందండి బగారా రైస్ కూడా. చూసారా, చూడ్డానికి ఎంతో బాగా రుచిగా తినడానికి చాలా అంటే చాలా సింపుల్ రెసిపీ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ కమెంట్ కూడా చేయండి. పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి, ముందుగా వీడియోస్ వస్తాయి.
బెల్ ఐకాన్ని.